హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అబ్బాయి ఇరుముళ్ళు అయితే మేము శ్రీశైలం వచ్చాము, సాక్షి గణపతి దగ్గరకు వచ్చాము. మా ఫ్యామిలీ అంతా మేమైతే ఫస్ట్ బస్ అయితే వెళ్ళిపోయింది. మేమైతే మా ఫ్యామిలీ మెంబర్స్కి చిన్న బస్ అయితే మేము మా ఫ్యామిలీ మెంబర్స్ ఎంత సరిపోతామని ఈ చిన్న వెహికల్లో మేము వచ్చాము. ఇప్పుడు సాక్షి గణపతి టెంపుల్ మట్టి చూపిస్తాను వీలైనంత వరకు. మా అబ్బాయి ఇరుముళ్ళు అయితే ఈరోజు అయిపోయినాయి, శ్రీశైలమే వచ్చేసాము, మా ఫ్యామిలీ అంతా వచ్చాము. ఈ వీడియో అయితే కంటిన్యూ చేస్తాము, వీలైతే చూస్తూ ఉండండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ కామెంట్ చేయండి. ఖచ్చితంగా అయితే మీరు ఫస్ట్ ఎంట్రింగ్లోనే లైక్ కొట్టేయండి. ఖచ్చితంగా మేము వీలైనంత వరకు అయితే క్యాప్చర్ చేస్తాము. మా వీడియో మా కెమెరామెన్ వీడే, మా కెమెరామెన్ కొన్ని తప్పులుంటే చిన్నపిల్లాడు కదా, ఇబ్బందిగా పడమాకండి. వీలైనంత వరకు క్లారిటీగా చూస్తాను. ఇదే ఫ్రెండ్స్ సాక్షి గణపతి దేవాలయం, శ్రీశైలం దేవస్థానం ఇదే.
శ్రీశైల దేవస్థానం సాక్షి గణపతి దేవాలయం.
మా గురుస్వామి మా కన్యస్వాములు తీసుకుని వెళ్తున్నారు. చూడండి ఎంత భాగ్యమో మాకు. జై బోలో గణేష్ మహారాజ్ కి. బావారా ఏ డాడీ బావేడి ఓయ్
అయిపోయింది వాళ్ళు చనిపోటు.
నడు. శీలం శిఖరమా శ్రీశైలం శిఖరమా నమః శివాయ. ఏం కాదు కార్తీ,
ఫ్రెండ్స్
ఇప్పుడే దర్శనం కంప్లీట్ అయ్యింది సాక్షి గణపతి ఇది. మళ్ళీ బస్కి వెళ్తున్నాము. బస్ దగ్గరికి వెళ్ళి ఇంకా శిఖరం ఎక్కడమే. ఈరోజు ఇరుముడి సోమవారికి అందించేసి రూమ్కి వెళ్తాము డైరెక్ట్గా.
లేకపోతే యాను తోచేస్తా వెనకాల ఉండు.
రూమ్ రూమ్కి కూడా వెళ్ళము డైరెక్ట్గా. మేము ఇరుముడి తీసుకొని సోమవారి దగ్గరికి వెళ్ళి సోమవారం సమర్పించేసి అప్పుడు రూమ్కి వెళ్తాము.
ప్రసాదం
ప్రస్తుతానికి ప్ర చాలా తొందరగానే కంప్లీట్ అయ్యింది మాకు. చాలా బాగుంది జర్నీ అయితే. హ్యాపీగా మేము బస్సులో ఎంజాయ్ చేసుకుంటూ ఆ స్వామివారి కీర్తనలు పెట్టుకొని భజన చేసుకుంటూ చాలా సంతోషంగా హ్యాపీగా వచ్చాము. చాలా బాగుంది. ఈ వీడియో కంటిన్యూగా అవుతూనే ఉంటుంది, మీరు చూస్తూనే ఉండాలి, ఓకేనా? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఏం స్వామి ఇక్కడ పార్కింగ్ పెట్టారు ఏంది అందరూ? ఇక్కడ సత్రాలు అయి ఉంటాయి.
మేము ఇక్కడైతే సాక్షి గణపతికి కూడా మేము మారేడు దళాలు మాలలు అయితే ఇచ్చేసాము.
సత్రాలా?
ఇక్కడ ఈ బాబు ఈ క్లిప్లో చూడండి, ఒక బస్తా గోతంతో పట్టుకుని ఏంటా అనుకుంటున్నారా? అవి అయితే స్వామివారికి అయితే మారేడు దళాలు అయితే ఒక బస్తాడైతే మేము తీసుకొని వచ్చాము. అవి ఆయనకి అభిషేకం చేపిద్దామని ఆ బాబు పట్టుకునేవి అవే మారేడు దళాలు. మేము ఇప్పుడు ఈ పిక్స్ తీసుకొని మేమైతే ఇంక జనాలు మేము శ్రీశైలం దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. చూసేయండి.
స్వామి మూడే స్వామి, ఒకటి అక్కడ ఉంది, ఇంకోటి ఉంది అక్కడ. అదే క్యాచ్ నాకు ఉంది.
హర హర మహాదేవ.
హర హర్ హర హర మహాదేవ్, హర హర మహాదేవ.
సరే, జయ శంకర్ మహారాజుకి జయ సిద్ధి వినాయక.
జై.
వీడియో తీస్తున్నావా? నడవండి నడవండి.
స్వామి వెనకాల బండ్లు వస్తున్నాయా? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మేము శ్రీశైలం దర్శనానికి అయితే వెళ్తున్నాము. మా స్వాములందరూ ఇరుముళ్ళు అయితే ఎత్తేసుకున్నారు అందరూ. మేము దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఫోన్ ఎంతవరకు అవైలబిలిటీ ఉందో అంతవరకు మేము వీడియో తీయగలుగుతున్నాము. ఇంకా మేము లాకర్లో పెట్టేసి మేమైతే స్వామివారికి ఆ ముడుపులు చెల్లించేసి మళ్ళీ రూమ్కి వచ్చినప్పుడు మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తా. Thank you.
నిన్నే వాళ్ళు పంపించలేదుగా.
పంపించలేదు, పంపించలేదు.
రండి.
ఎట్టాడు మాత.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే రూమ్కి వచ్చేసాము. మరి మా స్వాములు అయితే అక్కడ స్వామివారి దర్శనం అయిపోయింది. మా రూమ్లోకి వచ్చేసి ముడుపులు మరి రేపొద్దున చెల్లిద్దామని. మరి లెవెన్ ఓ క్లాక్ అయిపోయింది. చాలా దర్శనం లేట్ అయిపోయింది. సరే రా స్వామి పెట్టే.
ఇలా అందరూ కలిసాము, ఏమైపోయారు, ఏమో నిద్ర తీసారు, నాకు నిద్ర పట్టట్లేదు.
మా గురుస్వామి చూడండి అలిసిపోయాడు బాగా.
అలా ఆలోచన అలా నువ్వు ఫోన్ వచ్చినప్పుడు
చెప్పే కదా అసలు కొంచెం ఇదిగా
నేను మంచినీళ్ళు అడిగా వినిందా? మంచి తాగే అవకాశం కూడా నాకు రాలే.
నాగరాజేస్తారు.
ఈ సాంగ్ మమ్మల్ని అల్లాడిస్తుందా?
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మళ్ళీ రేపు పొద్దున్న ఫైవ్ ఓ క్లాక్ అయితే మేము మళ్ళీ పెడతాను వీడియో. అప్పుడు పాతాళగంగ దగ్గర ఇరుముడి అయితే ఓపెన్ చేస్తానంటారు. ఇంతవరకు thank you చూసినందుకు.
ఆ టైం.